ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ప్రకాశం జిల్లాకు ప్రభుత్వం 1305 యూనిట్లు కేటాయించిందని, 54 కోట్ల 66 లక్షల రూపాయల విలువైన యూనిట్లు మంజూరుకు ఆసక్తి గల వారి నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తుందని SC corporation executive director Arjun Naik తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలి మండల పరిషత్ కార్యాలయంలో ఆయన వివరాలు వెల్లడించారు. షెడ్యూల్ కాస్ట్ కులానికి చెందిన యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, 3 లక్షల లోపు రుణానికి 60%, ఆపై రుణానికి 40% సబ్సిడీ లభిస్తుందని తెలిపారు. పొదిలి నగర పంచాయతీ పరిధిలో 21 యూనిట్లు, రూరల్ పరిధిలో 22 యూనిట్లకు ప్రభుత్వం అవకాశం కల్పించిందని ఆయన తెలిపారు. ఈ అవకాశాలను ఎస్సీ యువత ఉపయోగించుకుని స్వయం ఉపాధి పొందాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శోభన్ బాబు, మండల పరిషత్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా షెడ్యూల్ కులముల సేవా సహకార సంస్థ మరి 2025-26కి సంబంధించిన ఎస్సీ యాక్షన్ ప్లాన్ మరి రాష్ట్ర ప్రభుత్వం వారు GOMS number 5 ప్రకారం 1/4/2025న ప్రకటించడం జరిగింది. మన ప్రకాశం జిల్లాకు 1305 యూనిట్లు మంజూరు చేయడం జరిగింది. ఈ వీటి ఖరీదు సుమారు మనకి 54 కోట్ల 66 లక్షల రూపాయలుగా మంజూరు చేయడం జరిగింది. దీంట్లో మనకి సబ్సిడీ రూపంలో 30 కోట్ల 29 లక్షలు, అలాగే మరి లబ్ధిదారుని కాంట్రిబ్యూషన్ కూడా 2 కోట్ల 73 లక్షలు నిర్ణయించడం జరిగింది. ఈ విధంగా మన జిల్లాకి ఈ యాక్షన్ ప్లాన్ అమలు చేయడానికి మరి ఈ నెల 14వ తారీఖు నుండి ఆన్లైన్ వెబ్సైట్ కూడా ప్రారంభించడం జరిగింది. ఆ వెబ్సైటు OBMMS ద్వారా ప్రతి ఒక్క లబ్ధిదారుడు దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాల్లో కానీ లేదా ఆండ్రాయిడ్ మొబైల్ ద్వారా కానీ రిజిస్టర్ చేసుకొని తనకు కావాల్సిన యూనిట్లన్నీ కూడా దాంట్లో నమోదు చేసుకోవచ్చు. ఈ నమోదు చేసుకునే లబ్ధిదారుడు వయసు 21 నుంచి 50 సంవత్సరాల లోపు ఉండాలి. అలాగే కొన్ని యూనిట్లకి మరి ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కార్లు ఎవరైనా తీసుకున్నట్లయితే వాళ్ళందరికీ కూడా డ్రైవింగ్ లైసెన్సు తప్పనిసరిగా ఉండాల్సిందే. కాబట్టి ఇట్లాంటి ఖచ్చితంగా పాటించాల్సిందే. అవన్నీ కూడా మరి ఈరోజు ఎండీ గారితో సమావేశం ఏర్పాటు చేసి దానికి సంబంధించిన ఈ పొదిలి మండలంలో మరి నగర పంచాయతీకి 21 యూనిట్లు, అలాగే మరి పొదిలి రూరల్ మండలానికి 22 యూనిట్లు వివిధ రకాలకు సంబంధించినటువంటి యూనిట్లు మంజూరు చేయడం జరిగింది. వాటి గురించి మరి ఎంపీడీఓ గారు మరి మండలంలో ఉన్న అందరి ఎస్సీ లబ్ధిదారులందరికీ కూడా ఈ విషయాన్ని వివిధ మాధ్యమాల ద్వారా వాళ్ళందరికీ తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా వచ్చే నెల 13 వరకు, అంటే మే 13 వరకు మరి ఎవరైతే ఆసక్తి గల అర్హత గల మరి నిరుద్యోగ యువత మరి ఇవన్నీ కూడా యాక్షన్ ప్లాన్ సంబంధించిన యూనిట్లు చూసుకొని వాళ్ళు ఏం చేయగలుగుతారో, వాళ్ళు దేనికి అర్హులు ఉన్నారో అవన్నీ కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఇవన్నీ కూడా మండలానికి కేటాయించడం జరిగింది.